Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. కొత్తపేట మండలం గంటి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. పెరిగిన పెన్షన్లు, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని సైతం ఎమ్మెల్యే బండారు ప్రజలకు వివరించారు.
జరగాల్సి కూడా చేస్తారు. ఒకసారి చెప్పు.
చెవు వినిపించట్లేదు.
ఆ చెవులా చూపించావా?
చూపించానండి.
ఆ అమ్మా
ఆపరేషన్ ఏం పడవంటే ఆపరేషన్ ఏం పడవంటున్నారండి.
మరి ఏం చేయాలని చెప్పారు?
మామూలుగా అలా ట్రీట్మెంట్ చేసి చూడమంటున్నారు.
సాధారణంలోనా పెన్షన్కి అడుగుదామనా లేకపోతే ఏంటి వైద్యానికి అడుగుదామనా?
పెన్షన్.
పెన్షన్ గా బుక్ చేయించి స్లాట్ పెట్టించి వెళ్ళే ముందు నాకు చెప్పండి, చెప్తాం వాళ్ళకి పెన్షన్ వచ్చే రికమెండ్ చేయమని. సరే అమ్మ తల్లి. అమ్మాయి అమ్మాయి పుట్టింటి వెరీ గుడ్.
కోటేశ్వరం మేనగాళ్ళు.
అమ్మ కోటేశ్వర మేనగోళ్ళ మీరు? Very good. Koteswara అక్కడ హైదరాబాద్లో ఉన్నాడా? వెళ్ళాడా? సరే సరే చూద్దాం, వచ్చినప్పుడు చేద్దాం. అలాగే చేద్దాం. ఇంట్లో ఎవరికైనా వస్తున్నాయా పెన్షన్? అందుతుందండి మీకు? వస్తుందా? నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారండి. ఓకే. దీపం పథకం రెండు గ్యాస్ సిలిండర్లు పడ్డాయమ్మా. మరి పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా మనవలు అదేనే? సరే అమ్మా. అయితే.